హాయ్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో paneer pepper fry hotel స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ మిరియాలు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపును వేసుకుని లో ఫ్లేమ్లోనే 2-3 నిమిషాల పాటు ఇవి కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి అస్సలు మాడిపోకూడదు, మాడిపోతే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. అందుకని లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో తీసేసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇది పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. మరి స్మూత్ పౌడర్లా కాకుండా ఇక్కడ చూపించే విధానంగా ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో పన్నీర్ తీసుకుంటున్నాను. 250 గ్రాముల పన్నీర్ తీసుకుంటున్నాను. ఇందులోనే సాల్టు, పెప్పర్ వేసుకుని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల బటర్ వేసుకుంటున్నాను. బటర్ కొద్దిగా కరిగిన తర్వాత పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఈ విధంగా పెద్ద సైజుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని క్యాప్సికమ్ ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి మరో హాఫ్ స్పూను బటర్ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసుకున్న అల్లం ఒక స్పూను, వెల్లుల్లిపాయలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని అలాగే ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ వేసుకుని రుచికి సరిపడే సాల్ట్ ఇక్కడే వేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుని నేను ముందుగానే 2 టమోటోస్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటో పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ టమాటో ప్యూరీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను ఇందాక పక్కన పెట్టుకున్న పన్నీర్ ఇందులో వేసుకుంటున్నాను.
ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోనే నేను ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ పన్నీర్ పట్టేలా ఒక 2-3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుని తర్వాత నేను గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఇక్కడ 2 స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. 1 స్పూన్ అయినా వేసుకోవచ్చు, నేను 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే paneer pepper fry రెడీ అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్కైనా సైడ్ డిష్గా అయినా తీసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ కూడా, తప్పకుండా ఇలా మీరు ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.